నీ మనసాక్షికి వ్యతిరేకమైన పనులు చేయాల్సినవన్నీ చేస్తున్నావు. పొలాలు వెళ్ళినప్పుడు చేస్తున్నావు, మెట్ట పొలాల్లో చేస్తున్నావు, ప్రయాణాల్లో చేస్తున్నావు, ఎక్కడికి వెళ్ళినా అక్కడ దేవునికి వ్యతిరేకమైన పనులు ఏదో ఒకటి చేసి వస్తున్నావు. మరలా వచ్చి వాక్యం వింటున్నావు, పాటలు పాడుతున్నావు, చప్పట్లు కొడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు. దీనివల్ల ఏంటి ఉపయోగం? ప్రియా, దేవుడు లేకుండా మనం మందిరంలో చేరి వంద పాటలు పాడిన, రెండు గంటల ప్రసంగం చేసుకున్న, మూడు గంటల ప్రార్థన చేసిన వేస్ట్. అదంతా అదంతా వేస్ట్. ఆయన సన్నిధిలోనికి వచ్చిన తర్వాత మనము దేవుని ఆత్మ కంట్రోల్లోనికి రావాలి. ఆమేన్. దేవుని సన్నిధిలోనికి వచ్చిన తర్వాత ఇక్కడ దేవుని ఆత్మ ఏం చేస్తాడంటే, నీవు చేసిన పాపాల విషయమై నిన్ను గుచ్చుతూ ఉంటాడు, నిన్ను హెచ్చరిస్తా ఉంటాడు, అది నువ్వు ఒప్పుకో అంటాడు, దాన్ని నువ్వు విడిచిపెట్టు అంటా ఉంటాడు. దాన్ని నువ్వు ఒప్పుకోవాలి. పాపం ఒప్పుకోకుండా దేవుని సన్నిధికి వచ్చి కూర్చొని వెళ్ళటం ద్వారా నీకు దేవుని శక్తి అందదు.